కాంగ్రెస్ ప్రభుత్వం అతి తక్కువ కాలంలోనే ప్రజా విశ్వాసం కోల్పోయిందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. భాజపాకు 14% నుంచి 35శాతానికి ఓటింగ్ శాతం పెరగడం మామూలు విషయం కాదని, వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. కేసీఆర్ స్వయంగా MLAలను కాంగ్రెస్లోకి పంపిస్తున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్కారు వైఫల్యాలపై పోరాటాలు చేయాలని తీర్మానాలు చేశారు.
అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాలు, భవిష్యత్ కార్యాచరణ ఎజెండాగా భాజపా రాష్ట్ర విస్తృత కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లోని ఓ కన్వెన్షన్ హాల్లో జరిగిన ఈ భేటీకి కిషన్ రెడ్డి అధ్యక్షత వహించారు. కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ లక్ష్మణ్తో పాటు పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర పదాధికారులు, జిల్లా అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 15 అంశాలతో రాజకీయ తీర్మానాలు ప్రవేశపెట్టగా నేతలు బలపరిచారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై క్షేత్రస్థాయిలో పోరాటాలు చేయాలని నిర్ణయించారు. గాంధీ భవన్, తెలంగాణ భవన్ కు తేడా లేకుండా పోయిందని కిషన్ రెడ్డి ఆరోపించారు. పార్టీ ఫిరాయింపులు, అవినీతి, హామీల విస్మరణ వంటి అన్ని అంశాల్లో భారత ప్రభుత్వ బాటలోనే కాంగ్రెస్ సర్కారు నడుస్తోందని మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి అతి తక్కువ కాలంలోనే ప్రజా విశ్వాసాన్ని కోల్పోయింది. 6 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేస్తామని అధికారంలోకి వచ్చింది. 100 రోజులు దేవుడేరుగా 8 నెలలు కావస్తున్నా కూడా ఏ ఒక్క గ్యారంటీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మాటలతో, దేవుడి మీద ఓట్లతో ఈరోజు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కాలం వెల్లబుచ్చుతుందనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. రాజకీయ ఫిరాయింపులే ప్రధాన లక్ష్యంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. 2, ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సూటు కేసులు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
రాహుల్ గాంధీకి ధైర్యం ఉంటే ఓయూలో తిరగాలని బండి సంజయ్ సవాల్ విసిరారు. తెలంగాణలో కాంగ్రెస్ కు భాజపాయే ప్రత్యామ్నాయమని జనం తేల్చేశారని, అందుకు పార్లమెంటు ఎన్నికల ఫలితాలే నిదర్శనమన్నారు.
ఇలా మేమందరం కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీకి శాసనసభ్యులు పోతున్నారంటే కేసీఆరే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీకి పంపుతున్నాడు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అయితే బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, లేకుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉండాలి. భారతీయ జనతా పార్టీ కనుక తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మనకు పుట్టగతులు ఉండవు. ఈ అనేక సంవత్సరాలు అనేక ప్రయాలు భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది, మా అవినీతి బండారం బయట పెడతారన్నటువంటి భయంతో ఈ రెండు పార్టీలు ఒకటే డ్రామాలు ఆడుతూ ఇలా తెలంగాణ ప్రజలను ఇలా అయోమయాన్ని గురి చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచిన భాజపా రానున్న రోజుల్లో తొలి స్థానంతో అధికారంలోకి రావడం ఖాయమని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ విశ్వాసం వ్యక్తం చేశారు.
कोई भी राजनीतिक पार्टी 3 नंबर से 1 नंबर नहीं होता है। 3 नंबर से 1 नंबर होने के लिए उसको एक बार 2 होना पड़ेगा। हमने उड़ीसा में 19 में 2 हुआ, 24 में 1 हुआ। मैं तेलंगाना को आज ये बताने आया हूं, तेलंगाना इस बार 2 हुई है, अगले बार 1 होना तय है। लेकिन इसके लिए पुराने कार्यकर्ताओं को इकट्ठा सक्रिय करना पड़ेगा और और नए लोगों को जोड़ना पड़ेगा, इतने में पर्याप्त नहीं होगा। बीजेपी जब तक बीआरएस और कांग्रेस को नींद नहीं खराब करती है तब हम एक नंबर की पार्टी नहीं हो पाएंगे। ये अथक परिश्रम से मित्रों हो पाएगा।
భాజపాలోకి రావాలనుకునే ఎమ్మెల్యేలు శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పడంతో కాస్త చేరిక ఆలస్యమవుతోందని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. లేకుంటే కాంగ్రెస్ కంటే ఎక్కువగా ఎమ్మెల్యేలు భాజపాలోకొస్తారని పేర్కొన్నారు.